వంగా గీతను గెలిపిస్తే డిప్యూటీ సీఎంను చేస్తా సీఎం జగన్. దత్తపుత్రుడికి ఓటు వేస్తే పిఠాపురంలో ఉంటారా అని సీఎం జగన్ ప్రశ్నించారు. ఇటీవల ఆయనకు జలుబు చేస్తే హైదరాబాద్కు వెళ్లిపోయారని ఎద్దేవా చేశారు. ఇలాంటి వ్యక్తికి ఓటు వేస్తే ప్రజలకు న్యాయం జరగదన్నారు. పిఠాపురం సభలో మాట్లాడుతూ నా తల్లి అక్కలాంటి వంగా గీతను గెలిపిస్తే డిప్యూటీ సీఎంగా చేసి నియోజకవర్గానికి పంపిస్తా, మీకోసం మీ అభివృద్ధి కోసం మీకు మంచి చేయడానికి పంపిస్తా అని ప్రకటించారు.
అక్కడ గెలిపించండి. మీ బిడ్డ మాటిస్తా ఉన్నాడు, నా పక్కనే డిప్యూటీ సీఎంగా పెట్టుకొని మీ అందరికీ మంచి చేయిస్తాడు మీ బిడ్డ అని చెప్తా ఉన్నాడు. చివరిగా మీ అందరికీ కూడా ఒక్కటే ఒక మాట.